ఫ్లే ఇప్పుడున్నావు ఆకాశం కింద అంటే భూమి మీద మరి మంది ఏంటి పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా పార్టీ చేసుకుందామని పార్టీయా మరి కట్టేసావేంటి మందుకు అయితే ఫడిపోతావని నాకు వద్దు వద్దంటే ఎలా అయితే నువ్వు కూడా లేదు నువ్వు తాగాలి నేను వినాలి ఏం వినాలి నువ్వు చెప్పేది ఏం చెప్పాలి నిజం కుప్పు స్వామిని చంపింది ఎవరు నాకేం తెలీదు నాకేం తెలియదు పక్కతో తండ్రపెడతా అన్నా ఉరే కొట్టిగా కుప్పు స్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసేకా నువ్వు బ్యాన్ నుంచి దూకేసావు నీ టైం బాగుంటే బతికావు లేకపోతే అన్నా ఫర్ అఫాటన్ పోయి ఏమైందన్నా పవర్ పోయేది ఆహ నీ శవాన్ని తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాడిని మీ ఇద్దరు పిల్లలు నాన్న పోయావా నాన్నా పోయావా నీ ఏడిచేవాడ్డు బాబూ ముత్తయితే బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాడు పార్వతి నీ దుక్కులేని లేని శాన్ని చితిపేర్చి నేనే అంటించేవాడి పది శాఖం గాలి ఆరిపోయేది మిగిలిన శవాన్ని కాకులు గద్దలు తినకుండా నేనే కిరసలో అంటించేవాడి నిజ చెప్పేస్తా చెప్పేస్తా పోనీ ఫిట్రోల్ పోయినా అసలు నిజ చెప్పేస్తారా చెప్పా సరే Ich nehme an, Sie haben mich ganz entdeckt, Sie in nicht Informationen sich రమేష్పాడికే కాదు మనకి మూడు ఒకన్నా హలో నాన్ బాసు నోకరానికి మాట్లాడన్నాడు మా ఎస్పీ గారు ఇలా కలెక్టర్ కాడానికి వెళ్తాడు కలెక్టర్నే సాయంత్రం లాగా మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకరరామన్ ఫోన్ చేసి ఏపీ క్వాలి దగ్గర ఈటింగ్ చేస్తాయంట హాయి దాలిక్సింది అడే చేసుకుందాం అన్నాడు వేగిలిపోండి ఓకేనా సరే పెట్టి సుబ్రహ్మణ్య గారు నాతో రండి ఎస్ సార్ సీక్రెట్ గా కంప్యూటర్ లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు రేపు ఆంధ్రదేశం అంతా పేపర్లో లో పబ్లిక్ గా నీ బొమ్మ చూసేస్తా అన్నా నేను కోటిగాడిని అది తెలుసులేరా ఎక్కడున్నావు ఫారెస్ట్ లో దాక్కున్నా వచ్చేయమంటావా వద్దు నువ్వు అక్కడే ఉన్నావు రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు ఆడు పోయాకరా పోయాకంటే సచ్చి పోయాక రంజిత్ వెళ్ళేస్తున్నారా ఇప్పుడు ఎక్కడా ఏపీ క్వారీస్ దగ్గర ఇక్కడే ఉండండి సార్

ప్రమాదంలో డైనమేట్ పేలి బాడీ పీస్ పీస్ కావాలా దా మనం సేఫ్ రేయ్ సాప్ సేఫ్ అగో నేను మూడు కౌంట్ చేసే లోగా వంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్ లోకి ఎక్కిపోతాం వన్ టూ బాడీ నుండి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ లేదు డాక్టర్ ఇక్కడే ఉంచుదాం రేక్ ఓరావటానికి కొంత టైం పడుతుంది పట్టనే ఉంది పర్వాలేదు ఓకే ఎవరిగ్గిరి ఫోన్ చేస్తున్నావు నాన్నకి వద్దు ఫోన్ కట్ చేయి అది బాబాయ్ నాన్నకి ఈ విషయం తెలియకూడదు రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు రా నిన్నీ కేసులు ఎరికించిన వాళ్ళు నిన్నామన్నా పరిచయం ఉన్నవాళ్ళు కాదు పద్నాలుగు ఏళ్ళ క్రితం నాన్న ఉత్తరప్రదేశ్లో ఉద్యోగం చేస్తుండేవాడు అక్కడే ఇండస్ట్రిస్ట్గా స్థిరపడ్డ జీకే మీ నాన్నకి మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్కి ఒకరోజు పార్టీ ఇచ్చాడు లేడీస్ అండ్ జెంటిల్మెన్ ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను ఈ బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే అవును ఆ స్వార్థం ఏంటంటే మీ అందరి మధ్య నా ఏకైక కూతురు పుట్టినరోజు ఈ మధ్య ఏమైనా ఆంధ్ర వెళ్ళొచ్చారా సార్ ఫోన్లీ హలోటర్స్ హోళన్ హోళన్ బేజ్ కాన్ఫిడెన్షియల్ యా ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి నో ప్రాబ్లం అది నా పర్సనల్ రూమ్ థ్యాంక్ యూ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కెరియా చెప్పండి అమర్నాథ్ హలో సార్ ఆయుధాలు బార్డర్ చెక్ పోస్ట్ కి తీసిరమని మెసేజ్ వచ్చింది ఎప్పటిలాగా ఏర్పాట్లు చేయమంటారా నో మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్ళే మూడుసార్లు సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు అప్పుడు ఐదాలే కాకుండా మన సోల్జర్స్ ను కూడా పోగొట్టుకున్నాం ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం ఎవరికి అనుమానం రాదు ఓకే లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు ఓకే సార్ అమర్నాథ్ సార్ మనం అర్జెంట్ గా హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళాలి ఈ టైంలో ఎస్ ఇట్స్ అన్ ఇంపార్టెంట్ ఆపరేషన్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ జెంటిల్మెన్ వి హ్యావ్ టు గో All right sir thanks for coming thanks for coming thank you sir namaste namaste swati enti mummy amma velda bye uncle hmm. bye sweetheart hey ram singh sir dekho वो पूरा बकरम को हटा दो ठीक है सर। हेलो हेलो सर क्रेटा करके

కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే టెర్రరిస్ట్లు తెలుసుకుని స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్ అమర్నాథం తీసుకువెళ్లారు తీరా అక్కడికి వెళ్లేసరికి అమర్నాథ్ ఎదురు తిరగడంతో టెర్రరిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్ధారణంగా కల్చండి డోట్స్ నౌట్ ట్రూ సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్తుడిగా నమ్ముతూ పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నారు మిస్టర్ చక్రవర్తి సరన్ రాల్ యూవర్ మెడల్స్ ఇన్క్లూడింగ్ ద ప్రెసిడెంట్స్ గ్యారంటీ అవార్డ్ ఇన్క్లూడింగ్ ద ప్రెసిడెంట్స్ గ్యారంటీ అవార్డ్ మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు మీ అన్నయ్యకి చెప్పాడు తనని నిర్దోషిగా నిరూపించమని కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకు ఇచ్చాడు మీ నాన్న లాగే నిన్నురికించాడు వాళ్లకు బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్నయ్య యూనిఫారం వేసుకోవాలి ఈ రోజు నుంచి నీ పేరు గిరికాజ్ ఏసీపీ రంజిత్ కుమార్ వాడ మందు నమస్తే సరే ఏంటి స్వీట్స్ పంచుతున్నావు నీ పుట్టినరోజా హలో సరే నీ అబ్బాయి పుట్టిన నాకు అందరూ గుంటలేదు ఓహో నీ గుంట పుట్టిన రోజా అర్థమైందిలే నీ శత్రువు ఎవడో టపా కట్టేసి ఉంటాడు ఆ ఆనందంతో నువ్వు స్వీట్స్ పంచుతావు అనేది అదేమిటాయా చెమటలు పడుతున్నాయి నేను అంతే సార్ నన్ను ఏ పని చేసిన చెమట వచ్చి పని చేయడం నాకు అలవాటు నేను స్వీట్స్ తిన్ను మనదంతా కారా సార్ దేర్ వాజ్ బాంబ్లెస్ట్ అట్ కేపీ కారెస్ ఈజ్ ఇట్ ట్రూ సార్ ఈజ్ ఇట్ ట్రూ నో కామెంట్స్ ఈ అడిగితే మీరు సమాధానం చెప్తారేంటి మీరు చెప్పండి సార్ అయితే నేనే చెప్తాను నో కామెంట్స్ బాంబ్ లాస్టింగ్ కారణం ఎవరు సార్ నో కామెంట్స్ ఎన్ని క్యాజువల్టీ సార్ నో కామెంట్స్ మీరు చెప్పండి సార్ ఐ చెప్పినారు కదా నేను అదే చెప్తాను నో కామెంట్స్ ఏ ప్రశ్న అడిగినా ఏసీపీ గారు నో కామెంట్ అంటున్నారు పూర్తి వివరాలతో మళ్ళీ కలుస్తా కెమెరామెన్ సుబ్బరేశ్ తో మీ అనిత

అదేమిటండి ఇరువు రించి అడిగితే నో కామెంట్స్ అంటాడేమిటి వాడి గురించి టెన్షన్ పడడం బెస్ట్ హా హబ్బు పెద్దబవా పెద్దబమ్మ దీరెక్కడున్నాడో నాకనే చెప్పొచ్చు కదా దేనికి మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాలి హామే యాండీ ఓహ్ ఎక్కడున్నా లాకటైపో రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు ఆడు మాట్లాడే పద్ధతిని బట్టి ఆడు సుబ్బు కోసం నాకు అనిపిస్తుంది నాకేం అని అనిపించట్లేదే పగిలిపోద్ది రంజిత్ వచ్చినప్పుడు ఇట్ట తిక్కడదానిలాగా మాట్లాడబోక అప్పుడప్పుడు అల్లుడు ఎవరిని తీసుకుంటావా అల్లుడు ఎవరిని తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి ఆలస్యమైందా మావయ్య మామయ్య నీ నోటమ్మట మామయ్య అని వింటుంటే కాశీ వెళ్ళి గంగలో మునిగినంత ఆనందంగా నేను వచ్చింది అందుకేలే ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్ద అమ్మాయి దగ్గర తీసుకుంటాడు రాలుడు రాలుడు కూర్చో కూర్చా చుబ్బులేది నువ్వు వస్తావని తెలిసి సిగ్గుపడి గదిలో దాక్కుంది ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్దు అబ్బా అతనే తీసుకోలేవే పోనీ మీరేమైనా తీసుకుంటారా తీసుకోను ఇస్తా ముందు అమ్మాయిని పిలువు అది రాదు పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తారని దాని భయం అంటే నన్ను చేసుకోవడం సుబ్బులకి ఇష్టం లేదమ్మా అదేం లేదు బాబు ఇష్టమే నువ్వు స్వాతిని ప్రేమించావు కదా బాబు అది దానిపరం అది ప్రేమ కాదత్తా ఫ్రెండ్షిప్ ఆ అర్థం చేసుకోవు సుబ్బులు రాదేంటి చెప్లేను కదా బాబు నువ్వు అంతా తెచ్చి కదా నువ్వు వెళ్ళి బాబా అల్లుడు ఎవైనా చేసుకుంటావా నువ్వు రావే అల్లుడు నువ్వు వెళ్ళినా అమ్మాయి చెయ్యింగు టిక్కిడిక్కిడి నాని రావద్దు నేను బట్టలు మార్చుకుంటున్నాను తెలిసే వచ్చా ఏ ఏదో ఆహ్ ఆహ్ అందుకే నువ్వు మంచి అనుకున్నాను నువ్వు పొరపాటు పడ్డావు రావద్దు గిరి నేను ప్రేమించుకున్నావు పెళ్లి చేసుకోలేదుగా ఇదిగో దగ్గరికి వచ్చావనుకో ఏం చేస్తావు నేనే నేమ్ నా పెట్రో మ్యాక్స్